హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మనము long french fries ఎలా చేస్తారని తెలుసుకుందాము. ఇది వచ్చేసి ఒక జపనీస్ స్టైల్ అండి. సో ముందుగా స్టార్ట్ చేసే ముందు కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ తీయడానికి ఇన్స్పైరింగ్గా ఉంటుంది. మీరు ఫ్రీగా చేసే సబ్స్క్రిప్షన్ అనేది మాకు చాలా మోటివేటింగ్గా ఉంటుందండి. సో ఈ long french fries చేయడానికి నాలుగు బంగాళదుంపలను తీసుకోవాలండి. వాటిని బాగా కడిగి పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు పీల్ చేసి తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. నార్మల్గా french fries అనేవి మనకి ఒక లెంత్ ఉంటుందండి, కానీ లాంగ్ అనేవి చాలా పొడుగ్గా ఉంటాయి french fries. కానీ నార్మల్ వాటికంటే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎక్సలెంట్ ఉంటుంది రెసిపీ అయితే మాత్రము. మీరు ఒకసారి ట్రై చేసుకుంటే ఇంట్లో అసలు మీ నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి. నేను మా హస్బెండ్ చేసి పెట్టానండి, తనకి చాలా నచ్చాయి. చేసిన హాఫ్ అన్ అవర్లోనే మొత్తం అయిపోయాయి, అంత బాగా వచ్చింది రెసిపీ. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద మనం ట్రై చేయొచ్చండి. సో ఎవరికైనా మీ ఇంట్లో french fries బాగా ఇష్టం ఉంటే, కొంతమంది బాగా ఇష్టపడతారండి, వాళ్ళకి ఇలా ఒకసారి long fries చేసి పెట్టండి మీరు, వాళ్ళకి ఇంకా మీరు ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటాయి ఇవి. సో ఇక్కడ చూస్తే మీరు కట్ చేసుకున్న తర్వాత మనము ఇవన్నీ వాటర్లో తీసుకొని ట్వంటీ మినిట్స్ వరకు కూడా బాయిల్ చేయాలన్నమాట. చూడండి, తొక్క తీసి మనం బాయిల్ చేస్తేనే బాగుంటుంది, లేకపోతే ఆ తొక్కకున్న డర్ట్ అంతా కూడా ఆ వాటర్లోకి వెళ్ళిపోతుంది అనమాట బాయిల్ అవుతున్నప్పుడు. సో అప్పుడు మళ్ళీ వాటిల్లో మళ్ళీ బ్యాక్టీరియా యాడ్ అవుతుంది. సో నాకు అసలు అలా నచ్చదు, అందుకనే నేను పీల్ చేసే ఎప్పుడు బాయిల్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో మనము వడగొట్టుకోవాలి. సో ఆ వాటర్ అంతా పోయిన తర్వాత మనము స్మాష్ చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ కానీ ఫోర్క్ కానీ మీ ఇష్టం, మీరు ఎలా అన్నా స్మాష్ చేయొచ్చు. గ్లౌజెస్ వేసుకొని మీరు చేతితో స్మాష్ చేస్తానన్నా ఓకే. మనకి ఫైనల్గా ఏంటంటే అది బాగా స్మాష్ అవ్వాలన్నమాట, ఎక్కడ కూడా లమ్స్ లాగా ఉండకూడదు బంగాళదుంప. చూడండి, ఇలా పూర్తిగా స్మాష్ చేయాలి మనము.
చూడండి, ఇక్కడ మొత్తం నేను స్మాష్ చేసాను, సరిపోతుంది. తర్వాత మనం ఎలాగో కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మనం కలుపుతాం కాబట్టి ఇప్పుడు సరిపోతుంది స్మాష్ చేసింది. కార్న్ఫ్లోర్ కానీ కార్న్ starch కానీ యాడ్ చేయాలండి, అదే అసలు మెయిన్ ఇంగ్రీడియంట్. చూడండి, ఇక్కడ నేను చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలండి. ఇక్కడ దాదాపు ఇక్కడ చూపించిన మిశ్రమం ప్రకారము ఒక ఆరేడు స్పూన్స్ వేసుకోవాలండి కార్న్ఫ్లోర్ అనేది. సో హాఫ్ సగం క్వాంటిటీ అయితే మనకి పిండి అయితే ఉండాలి, లేకపోతే బంగాళదుంప శాతం ఎక్కువ ఉందనుకోండి, మరీ అదే ఎక్కువ ఉంటే మీరు జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేశారనుకోండి కార్న్ఫ్లోర్. సో మీరు ఫ్రై చేస్తున్నప్పుడు ఫ్రైస్ నూనెలో వేయగానే మెల్ట్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, మనము just chaat masala, black pepper, salt add చేసాము, కార్న్ఫ్లోర్ యాడ్ చేసాము. తర్వాత దాన్ని ఒక బాల్ లాగా తయారు చేసుకున్నాము. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ ఏం అప్లై చేయలేదండి. మనం తీసుకున్న బాల్ని బాగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత దాన్ని ఈక్వల్ లెవెల్లో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి అండి కిటుకంతా స్టార్ట్ అవుతుంది. ఈ రెసిపీ కరెక్ట్ రావాలంటే ఇక్కడ నుంచి మీరు బాగా ఫాలో అవ్వాలి. చూడండి, ఇక్కడ చూపించినట్టు లెవెల్గా చేసుకోవాలి మొత్తం అంతా పిండిని. బాగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం వాటిని Long Fries అయితే అనమాట ఇవే, వాటిని కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఇవన్నీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మినిమం ఒక ఫార్టీ టు సిక్స్టీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. కార్న్ఫ్లోర్ సరిగ్గా వేయకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఫ్రైస్ టెక్స్చర్ అనేది మారిపోతుందండి.
చూడండి, ఇక్కడ కట్ చేసిన తర్వాత మీకు మొత్తము చూపిస్తాను అన్నీ ఏ సైజులో కట్ చేస్తాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కనివ్వాలండి. ఈలోపు మనం ఎయిర్ ఫ్రైయర్లో కూడా సెట్ చేసుకుందామని చెప్పా కదా, దాంట్లో కూడా కొన్ని ఫ్రైస్ వేసానండి నేను. ఇదిగోండి, ఇలా ఫ్రైస్ని ఫ్రిడ్జ్లో నుంచి ఒక వన్ అవర్ తర్వాత తీసిన తర్వాత వాటి మీద black pepper, peri peri masala, chaat masala వేసానండి. నేను జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి పెట్టానండి వన్ ఫిఫ్టీ డిగ్రీ సెంటిగ్రేడ్లో. సో ఇక్కడ పక్కన ఆల్రెడీ మా హస్బెండ్ ఫ్రై చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఆయిల్లో ట్రై చేస్తున్నాం. ఇక్కడ ఇవన్నీ కూడా ఆయిల్లో చేసినవి చాలా బాగా వచ్చాయి. ఎయిర్ ఫ్రైయర్లో కూడా చాలా బాగున్నాయి. అవి కూడా కొన్ని ఇక్కడ కలిపేశాను వీటిల్లో. మనం ఇక్కడ లాస్ట్లో బ్లాక్ పెప్పర్, మాకు స్పైస్ ఎక్కువ ఇష్టం కాబట్టి బ్లాక్ పెప్పర్ ఎక్కువ వేసాము. అండ్ Peri-peri masala కూడా యాడ్ చేసాము. ఈ మసాలాస్ ఏం లేకపోయినా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. బిగ్ బాస్కెట్లో టెన్ మినిట్స్లో వచ్చేస్తాయి. నేను అలానే ఆర్డర్ చేశాను. ఈ ఫ్రైస్ అయితే ఎక్సలెంట్ వచ్చాయండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా టెస్ట్ కూడా చేశాను అనమాట సౌండ్ నేను. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఆ బ్లాక్ దంతా కూడా బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి. చాలా బాగా వచ్చిందనమాట రెసిపీ అయితే. Thank you.